నమస్తే, welcome to Frankly with Telakapalli. Latest political updates అందించడానికి మనతో పాటుగా సీనియర్ సంపాదకులు Telakapalli రవి గారు సిద్ధంగా. రవి గారు నమస్తే సార్.
నమస్తే వర్మ.
సార్, ఏంటి రాజాసింగ్ రాజీనామా ఆమోదం అసలు ఊహించిన పరిణామమేనా, ఊహించిన పరిణామమా?
ఇంకా నిర్ణయానికి వచ్చినట్టుగా ఉన్నారు ఎక్కడో చోట. ఇది మరీ ప్రతిసారి లొంగిపోయినట్టుగా ఉంటుందని. అయితే ఇంత మాత్రాన ఆయన వెళ్తాడా లేదో తెలియదు. ఈయన రామచంద్రరావును అధ్యక్షుడిగా నియమిస్తారని దానికంటే ముందు నుంచి కూడా ఆయన గొడవ ప్రారంభించారు. చాలాసార్లు రాజీనామా చేశారు కదా, నానా పులి నానా పులి కథలాగా ఎవరు, నేను కూడా మీతో అన్నాను కదా, ఎన్నిసార్లు రాజీనామాలు చేయలేదు, ఎన్నిసార్లు సస్పెండ్ చేయలేదని.
అవును,
కానీ ఆయన ఏదో మూల విరాట్గా ఎసరు పెట్టినట్టుగా కనిపిస్తుంది. అంటే అసలు పార్టీని ధిక్కరించేసి ఇదంతా చేయటం. ఇంకోటేమో అన్మేనేజబుల్ అనేది, కొత్తగా వచ్చిన ఆయనకు తలనొప్పులు ఉండకూడదు అనే ఒక అభిప్రాయం కూడా ఉండి ఉండాలి. అదే నడ్డానే పార్టీ జాతీయ అధ్యక్షుడే స్వయంగా ప్రకటించారు కాబట్టి ప్రస్తుతానికి ప్రస్తుతానికనే అంటాను నేను, మీరు దీన్ని మరీ తీవ్రంగా తీసుకోకండి. ఎందుకంటే రాజీనామా ఆమోదించారు ఓకే, కానీ సభ్యుడిగా ఉంటాడు ఆయన సభలో. ఆయన ఏమొచ్చి కాంగ్రెస్తో అయితే ఏమి ఉండడు కదా. మరి మధ్యలో ఏమైనా కాలక్షేపం చేస్తారా? లేదు, ఆయన చేసే పనులు బీజేపీకి సంబంధం లేకుండా ఉండటం కోసం కూడా ఇది ఒక ఏర్పాటు. ఆయన సంఘ పరివార భావజాలం దాని నుంచి బయటకు వచ్చే ఛాన్స్ ఏం లేదు. గోషామహల్లోనూ ఇంకో చోట ఇప్పటికిప్పుడు బీజేపీకి ఇంకొక నాయకుడు వచ్చి గెలిచే పరిస్థితి ఏమి ఉండదు. కాబట్టి కొంచెం సేఫ్ జోన్ ఉందా ఏమన్నా, సేఫ్ జోన్లో ఉండటం కోసమే ఈ కార్యక్రమం చేశారని అనుకోవాల్సి వస్తుంది. ఇంకోటేమో మమ్మల్ని అధ్యక్షులు చేశారు, ఆయన ఏమో రోజు సవాల్ చేస్తున్నాడు అనే ప్రశ్నకు కూడా ఇది ఒక సమాధానం కావచ్చు. మేము ఖచ్చితమైన పార్టీ. ఇంకోటి, రాజాసింగ్ మీద తీసుకునే చర్య భవిష్యత్తులో ఇంకెవరు అసమ్మతి స్వరాలు ఇవి వినిపించకుండా. ఇప్పుడు ఆయన ప్రమాణ స్వీకారం చేసిన రోజు కనీసం ఇద్దరు పార్లమెంట్ సభ్యులు రాలేదు రకరకాల కారణాల వల్ల. ఒక ఆయన చివరిలో వచ్చాడు. కాబట్టి అసమ్మతి అనేది ఇట్లా అయిష్టం అనేది చాలా స్పష్టంగా కనిపిస్తుంది. ఇంకా దాంట్లో రెండో మాట ఏముంది? కాకపోతే రాజాసింగ్ని ఇంకా వాళ్ళని మించిపోయినదిగా చేస్తున్నాడు కాబట్టి ఇప్పుడు ఆయన నేరుగా నేను హిందుత్వ ప్రతినిధిని, నేనేం బీజేపీ కాదంటాడు. మీరు ఒకటి గమనించండి, బీజేపీ ఆర్ఎస్ఎస్ లేకపోతే ఇది ఒకటి కాదు, ఆ సంస్థలు వేరని వాళ్ళు చెప్తూ ఉంటారు కదా. So Raja Singh may do that. ఇది ఒక వ్యూహాత్మకమైన వేటు కూడా కావచ్చు. ఆయన ఎలా స్పందిస్తారు మళ్ళీ మనం చూడాలి. ఇంకో పెద్ద ప్రశ్న, వీళ్ళు చాలామంది రేవంత్ రెడ్డితో కలిసి వ్యవహరిస్తున్నారు లేదా బీఆర్ఎస్తో కలిసి వ్యవహరిస్తున్నారని రాజాసింగ్ ఆరోపణలు చేశారు కదా. వాటికి జవాబులు ఖండనలే లేవు ఇప్పటికి కూడా. అది కూడా ఒక ప్రశ్న. కాబట్టి ఖచ్చితంగా ఒక స్టెప్పు, ఒక రెండు టర్మ్ దఫాల నుంచి కొనసాగుతున్నటువంటి రాజా సింగ్ను వాళ్ళు ఇప్పుడు సస్పెండ్ చేస్తున్నారు. అంతవరకు that's a fact.
Sir sir మరొక వైపు టీటీడీకి బండి సంజయ్ వార్నింగ్, తిరుమల తిరుపతి దేవస్థానానికి నేనేమి మిమ్మల్ని రిక్వెస్ట్ చేయటం లేదు, హెచ్చరిస్తున్నాను.
Yeah
వెయ్యి మంది అన్యమత ఉద్యోగస్తులు ఉన్నారు, ఒక్కరిని తొలగించి చేతులు దులుపుకోవడం కాదు, చర్యలు చేపట్టండి. అదేంటి పవన్ కళ్యాణ్ గారికి చెప్తున్నట్ట, టీటీడీ చైర్మన్కి చెప్తున్నట్ట, కూటమిలో వాళ్ళు భాగస్వాములుగా ఉన్నారు కాబట్టి ఎవరికి వెళ్తున్నది ఈ మెసేజ్?
అసలు నన్ను అడిగితే వెంకటేశ్వర స్వామికి చెప్తున్నట్టుగా ఉంది. ఆయనకు తెలియదు అక్కడ ఎంతమంది ఉన్నారు, వాళ్ళ వల్ల ఇదేం జరుగుతుంది అనేది మరి తెలియదా మనకు తెలియదు. కానీ అసలు ఈయన వెళ్ళి హెచ్చరిక చేయడం ఏంటండి టీటీడీ బోర్డుకు, నాకు అర్థం కాదు. ఆయన కేంద్ర మంత్రి అయితే అయిండొచ్చు, లేకపోతే బీజేపీలో ముఖ్య నాయకుడు అయితే అయిండొచ్చు, కానీ అక్కడికి వెళ్ళి దానికి ఒక ప్రత్యేకమైన రాజ్యాంగబద్ధమైన ఏర్పాటు, ఒక వ్యవస్థాగత నిర్మాణం ఇవన్నీ పెట్టుకొని అక్కడికి వెళ్ళి హెచ్చరిక చేయడం, వెయ్యి మంది జాబితా ఇమ్మనండి, వాళ్ళు ఎలా ఆయన నిరూపిస్తున్నారు? ఇప్పుడు మొన్న రాజశేఖర్ బాబు ఎవరి మీద చర్య తీసుకున్నాడు, ఆయన కొంతకాలంగా ఆయన గమనించి మేము ఇది చేసామని చెప్తున్నారు. ఆ కేసు కూడా ఇంకా కొలిక్కి రాలేదు. ఇప్పుడు వెయ్యి మందిని తీసేయమంటాడా బండి సంజయ్? అంత అంత తేలిగ్గా వెయ్యి మందిని తీసేస్తే అక్కడ పనిచేసే ఉద్యోగులు, కార్మికులు అందరూ ఇంకా నోరు మూసుకొని ఉంటారని నేను భావిస్తున్నాడు. ఈ రెచ్చిపోవడం ఏంటో నాకు అర్థం కాదు సార్. కాణిపాకము ఎవరైనా కానీ విఘ్నం కలగకుండా ఉండటం కోసం చాలా నమ్మకంగా వెళ్ళే క్షేత్రం, భక్తులకు బాగా తెలుసు కాణిపాకం, వినాయకుడికి ఉన్న కొద్ది వాటిలో అదొకటి.
అవును
అక్కడ నిన్న చాలా పగిలిపోయిన పాలు లాంటివి ఇచ్చి చాలా ఇది చేశారు. అంటే అవన్నీ ఆల్రెడీ ఇప్పుడు మనం ఏ సమస్య అయితే టీటీడీ నెయ్యి సరే పోలిక లేదు, ఇది చాలా పెద్దది నిజమే, కానీ సమస్య ఒకటే కదా. ఈ పాలు ఆ టెండర్ దారుకే వద్దన్నా ఎందుకు సరఫరా చేస్తున్నారు అని అక్కడ పెద్ద దుమారం వచ్చింది. మరి బండి సంజయ్ గారు ఏం మాట్లాడరు? ఇదన్నీ స్పెసిఫిక్గా సెలెక్టివ్ కేసెస్లో సెలెక్టివ్ కామెంట్స్ చేస్తామంటే అది ఎలా కుదురుతుందండి? రాజ్యాంగ రీత్యా వాళ్ళ వాళ్ళ కోడ్ ఆఫ్ కాండక్ట్, వాళ్ళ పని నియమావళి ప్రకారం వాళ్ళ మీద చేయొచ్చు. కానీ కేవలం ఇక తొ తొలగించేయండి తొలగించేయండి అనే పద్ధతి లేదు. అక్కడికి వెళ్ళి చిందులు తొక్కితే మటుకు అది అది సాధ్యం కాదు. బండి సంజయ్ కాదు, ఎవరు ఎన్ని విధాలుగా బెదిరించినా కానీ అదేం జరిగే వ్యవహారం కాదు. పని కట్టుకొని వేరే మతస్థులను పెట్టుకునే పని అక్కడున్న వాళ్ళకి మటుకు ఎందుకు ఉంటుందండి? కొన్ని ప్రత్యేక పరిస్థితుల్లో పాటించో పాటించకో కొన్నిసార్లు వచ్చి ఉండొచ్చు. వాళ్ళు విధి నిర్వహణకు ఆటంకం కలిగిస్తున్నారా, వాళ్ళు ఏ పనిలో ఉన్నారు, వాళ్ళు తప్పనిసరా, ఈ అంశాలన్నీ కూడా చూడాల్సి ఉంటుంది. కానీ కేంద్ర మంత్రికి సంబంధించిన అంశం అయితే కాదు, నన్ ఆఫ్ his business అని చెప్పాలి ఖచ్చితంగా.
అవును
ఆయన ఏ హోదాలో హెచ్చరిస్తున్నారండి? ఇప్పుడు ఏ హోదాలో అయినా హెచ్చరిస్తున్నారు? బీజేపీల సంఘ పరివార నాయకుడుగానో లేకపోతే హిందుత్వ శక్తుల ప్రతినిధిగా నేను హెచ్చరిస్తానంటే అప్పుడు దానికి రాజకీయమైన సమాధానం చూద్దాం. మరి బిఆర్ నాయుడు గారు లేకపోతే చైర్మన్ చంద్రబాబు నాయుడు ఏం చెప్తారో మనం అది చూద్దాం. కానీ అదేదో సామూహిక ప్రక్షాళన, సామూహిక తొలగింపు అయితే సాధ్యం కాదండి. దానికి ఉద్యోగ సంఘాలు కూడా ఒప్పుకోవు. ఇదిగో ఉల్లంఘనలు, తప్పులు జరిగితే అది చేయొచ్చు, కానీ ఈ అత్యుత్సాహం సార్, తొలగించడానికి అత్యుత్సాహం ఎందుకు సార్? చక్కదిద్దడానికి, పరిశుద్ధం చేయడానికి మనకు ఆ ఉత్సాహం కావాలి, కానీ ఉన్న ఉద్యోగులను తొలగిద్దాం తొలగిద్దాం ఇది ఎందుకు అసలు? మిగిలిన చోట్ల ఎంతమంది ఉన్నారో జాబితా ఉందా? ఉదాహరణకు బెనారస్ దగ్గర నుంచి తీసుకుంటే, వారణాసి దగ్గర నుంచి అమర్నాథ్ వరకు తీసుకుంటే ఈ మతాల వారీగానే జరుగుతుందా? చాలా కష్టపడి జనం అమర్నాథ్కి వెళ్తారే, అక్కడ తీసుకుపోయేవాళ్ళు, మోసుకుపోయేవాళ్ళు వీళ్ళందరూ ఎవ్వరు. అందుకని పెంచడం మంచిది కదా దీన్ని. ఒక సహేతుకమైన పరిష్కారం కార్మిక ఉద్యోగ సంఘాలతో కూడా చర్చించి చేయాలి తప్ప ఈ బూకరింపులు దీని మీద అనవసరమైన విషయం. వచ్చే తను తగ్గుతున్నాను కదా, వెనకబడుతున్నాను, ఈ రాజాసింగులు పవన్ కళ్యాణ్ రెచ్చిపోతుంటే నేను ఎట్లా అని అనుకున్నాడేమో బండి సంజయ్. కానీ అంతకుముందు కూడా ఆయన భగవద్గీత వేస్తే నేను అప్పుడు కూడా చాలా గట్టిగా, నేనే బహుశా ఒక్కనే మాట్లాడాను మొదటి రోజే, ఎవరైనా భగవద్గీత ప్లే చేస్తే నేను ఆ అంతిమ యాత్రలో ఆ వాహనాల గాలి తీసేస్తారని.
పవన్ కళ్యాణ్ దీని మీద
అసలే వాళ్ళు ఎవరో పోయి ఏడుస్తుంటే ఆ వాహనాల గాలి తీయటాలు లేకపోతే పగలగొడ్డాలు ఈ కార్యక్రమాలు ఏంటి స్వామి అని. భగవద్గీత దగ్గర నుంచి భగవద్భక్తి వరకు బండి సంజయ్ శాసించగలరంటే అది ఎలా కుదురుతుందండి?
దీని మీద పవన్ రియాక్షన్ ఉండాల్సిన అవసరం ఉందండి.
వాళ్ళు పవన్ ఇదివరకే చెప్పున్నాడు కదా ఆయన ఒకటి రెండు సార్లు ఆయన సనాతనంలో ఆయనకి ఇంకా అసలు వెనుకడుగు ఏముంది ఇంకా, ఆయన ఇంకా బహుశా ఈ పాటికి బండి సంజయ్, మీకు ఒకటి చెప్తున్నా, బండి సంజయ్ ఇప్పుడు కాదు, అధ్యక్షుడిగా ఉన్నప్పుడే తెలంగాణ ముస్లిం రాష్ట్రం అయిపోయింది, ఆంధ్రప్రదేశ్ క్రైస్తవ రాష్ట్రం అయిపోయిందని జగన్ హయాంలో ఆయన ఒక ట్వీట్ పెడితే అప్పుడు కేసీఆర్ కూడా ఉన్నారు. పవన్ కళ్యాణ్ దాన్ని రీట్వీట్ చేశారు. అప్పటికే అప్పటికే బీజేపీ కొంత దగ్గర అవుతున్నారు. దాన్ని రీట్వీట్ చేసి నూటికి నూరు పాళ్ళు బండి సంజయ్ చక్కగా చెప్తున్నారు ఈ పద్ధతిలో ఆయన మాట్లాడారు. కాబట్టి పవన్ కళ్యాణ్ మద్దతు బండి సంజయ్కి ఎప్పుడు పుష్కలంగా ఉంటుంది, అందులో మీకేం సందేహం లేదు.
సార్ సార్ దండుపాళ్యమా బంగారుపాళ్యమా, రైతుల గూండాల జగన్ ఎదురుదాడి?
నిజమండి, నిజంగా దండుపాలెం ఏంటండి, బంగారుపాలెం కదా జగన్ వెళ్ళింది. ఇప్పుడు దండుపాలెం దండుపాలెం మీరు చూడండి, చూసే ఉంటారు ఎక్కడ చూసినా థమ్స్ ఇవన్నీ. అలాగే తోతాపురి గ్యాంగ్ అంట, అరే తోతాపురి మామిడి